హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. ఒక్కో అనితక్క, జగన్మోహన్ రెడ్డి 2019 నుంచి 2024 దాకా మిడిసి మిడిసి పడ్డాడని చెప్తున్నావే, మిడిసిపాటు గురించి నువ్వే మాట్లాడాలక్క. ఇంత నవ్వొచ్చే మాటలు మాట్లాడేస్తే ఎలా అనితక్క? ఈరోజు రాష్ట్రంలో జరిగే వాటికి కారణం నువ్వు కదా. అది కాక ఈరోజు చిన్నబాబు అయిన లోకేష్ బాబుని ఢిల్లీ దాకా తీసుకొని వెళ్ళి అన్పాపులర్ చేసేలా నువ్వు ఎలా ఇలా చేస్తే పాపం చిన్నబాబుని రెడ్ బుక్లో ఈ అనితక్క పేరు కూడా ఎక్కించండి లోకేష్ గారు. మీరేదో హనీమూన్ చేసుకుంటున్నారనేసి నన్ను జగన్మోహన్ రెడ్డి పోనీలని 6 నెలలు వదిలేద్దాం అనుకుంటే మీరు గమ్మనుండకుండా రాష్ట్రంలో అరాచకాలు చేసి జగన్మోహన్ రెడ్డిని లేపి ఢిల్లీ దాకా పంపించిన క్రెడిట్ మీదే కదా అనితక్క. చెప్ప, ఈరోజు చంద్రబాబు నాయుడు పరువు బాయే, లోకేష్ పరువు బాయే, అలాగే పీకే గాడు పరువు బాయే. ఎలా అనితక్క, ఇందుకేనా నీకు హోమ్ మినిస్ట్రీ ఇచ్చిందా? అదిగాక చంద్రబాబు నాయుడు హోమ్ మినిస్ట్రీ పదవి నీకు అంటగట్టిన దానికే రుణం భలే తీర్చుకునే దాని వేయండా ఇదేనా? అదిగాక అనితక్క, 11 సీట్లు వచ్చినాయి, అసెంబ్లీలో కూర్చోలేక వెళ్ళిపోయినాడు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీకి అని అంటివే. 11 సీట్లు వచ్చే ప్రతిపక్షం కూడా లేనే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో ఉంటే ఏంది, లేకపోతే ఏందక్కాయ్? నీకు వచ్చిన బాధ ఏందక్కాయ్? షర్మిల ఉందే వాళ్ళ సెల్లె, వాళ్ళ సెల్లెకి నువ్వన్నట్టు రాష్ట్రంలో జరిగే హత్యలు పొలిటికల్ హత్యలు కాదని చెప్పినావు కదా. ఆ జగన్మోహన్ రెడ్డి సగం ఆస్తి ఇస్తాననింది అనుకో, ఇవన్నీ చుట్టి నిన్నెత్తిన పెట్టిదా చెప్పా? బై బై అని తాను చేసి బై బై చెప్పుకుంటే ఎక్కిదా ఏందని తక్క? నీకు తెలియదా షర్మిల గురించా? ఈరోజు కొత్త తెలుసుకుంటున్నావా ఏందా? Thank you all.